జనవరి ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మార్పుకు నాంది పలికే రోజులు. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం మీ భవిష్యత్తుకు బీజంగా మారుతుంది. ఈ రాశి ఫలాలను విన్న తర్వాత మీ మనసులో కొంత స్పష్టత, కొంత ధైర్యం మరియు ఒక కొత్త ఆశ పుట్టి ఉంటే అదే ఈ వీడియో యొక్క అసలైన ఉద్దేశ్యం. దైవశక్తి ఎప్పుడూ మనతోనే ఉంటుంది. కానీ మనం ఆ శక్తిని గుర్తించే సమయమే మన జీవితాన్ని మార్చుతుంది. ఈ రోజుల్లో ఓర్పు, శాంతి, నమ్మకం ఈ మూడూ మీకు అత్యంత అవసరం. తొందరపాటు వద్దు, నిరాశ వద్దు. మీ సమయం దగ్గర్లోనే ఉంది. మీ కష్టం వృధా కాలేదు అనే సంకేతాలు ఇప్పుడిప్పుడే కనిపించటం మొదలవుతుంది. ఈ రాశిఫలాలు మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, మిత్రులతో షేర్ చేయండి మరియు Brahmasuthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి పేరు కామెంట్ చేస్తే మీకోసం ప్రత్యేక దైవ ఆశీర్వాదంతో మళ్ళీ కలుద్దాం. గాయత్రీమాత అనుగ్రహంతో మీ జీవితంలో జ్ఞానం, శాంతి, సమృద్ధి ఎల్లప్పుడూ నిలవాలని కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియోను ముగిస్తున్నాం. జనవరి ఇరవై మంగళవారం తులారాశివారి జీవితంలో నిర్ణయాత్మక మలుపు. జనవరి ఇరవై మంగళవారం తులారాశివారికి ఒక సాధారణ రోజు కాదు. ఇది మీ జీవితంలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఆలోచనలకు, సందేహాలకు, అంతర్మథనాలకు స్పష్టత తీసుకొచ్చే రోజు. ఇప్పటివరకు మీరు తీసుకోలేకపోయిన ఒక ముఖ్యమైన నిర్ణయం ఈ రోజుతో స్పష్టంగా మీ ముందుకొస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, నివాస మార్పు లేదా కుటుంబానికి సంబంధించిన ఒక అంశంలో ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలి అనే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది యాదృచ్ఛికంగా వచ్చిన ఆలోచన కాదు. గత కొన్ని నెలలుగా మీరెదుర్కొన్న అనుభవాల సారాంశమే ఈ నిర్ణయంగా మారుతుంది. ఈరోజు తులారాశివారి మనసు చాలా స్థిరంగా ఉంటుంది. సాధారణంగా మీరు ప్రతి విషయాన్ని రెండు వైపుల నుంచి ఆలోచిస్తారు. కానీ ఈరోజు మాత్రం ఒకే దారిని స్పష్టంగా ఎంచుకునే ధైర్యం మీలో కనిపిస్తుంది. ఈ నిర్ణయం వల్ల మొదట్లో కొద్దిగా భయం, అనిశ్చితి అనిపించినా వచ్చే ముప్పై రోజుల్లో దాని ఫలితాలు మీకు నమ్మకం కలిగిస్తాయి. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల ప్రభావాన్ని చూపుతాయి. ఎవరి మాట విన్నారో కాదు, మీ అంతరాత్మ చెప్పిన మాట వినడమే ఈ రోజున మీకు మంచిది. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈరోజు ఒక కీలక మార్పు సంకేతం కనిపిస్తుంది. కొత్త బాధ్యత రావచ్చు లేదా ఉన్న బాధ్యతల్లో మార్పు జరగవచ్చు. మొదట్లో ఇది భారంగా అనిపించినా ఇదే మార్పు రాబోయే రోజుల్లో మీ ప్రతిభను బయటకు తీసుకొస్తుంది.
మీ పనిమీద నమ్మకం పెరుగుతుంది. పై అధికారుల దృష్టి మీపై పడుతుంది. గతంలో మీరు చేసిన కృషికి ఇప్పుడిప్పుడే గుర్తింపు రావడం మొదలవుతుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా రాబోయే ఆరు నెలల ఉద్యోగ స్థిరత్వాన్ని నిర్ణయించగలదు. వ్యాపారంలో ఉన్న ThulaRasi వారికి జనవరి ఇరవై చాలా కీలకం. కొత్త ఆలోచన, కొత్త ప్రణాళిక లేదా వ్యాపార దిశను మార్చాలనే ఆలోచన ఈరోజు బలంగా వస్తుంది. ఇప్పటి వరకు మీరు అనుకున్నా కాని అమలు చేయలేని ఒక వ్యూహం ఇప్పుడు కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. అయితే తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఈ రోజు వచ్చిన ఆలోచనను గమనించి వచ్చే రెండు రోజుల్లో దానిపై స్పష్టమైన ప్రణాళిక తయారు చేయడం మంచిది. అలా చేస్తే ఈ నిర్ణయం భవిష్యత్తులో మీకు స్థిరమైన ఆదాయానికి కారణమవుతుంది. కుటుంబపరంగా చూస్తే ఈరోజు ThulaRasi వారు తమ అభిప్రాయాన్ని స్పష్టంగా వ్యక్తపరుస్తారు. ఇంతకాలం మౌనంగా ఉన్న విషయాలపై మాట్లాడే ధైర్యం వస్తుంది. దీనివల్ల మొదట్లో కొద్దిగా ఉద్రిక్తత ఉన్నా చివరికి పరిష్కారం దొరుకుతుంది. ముఖ్యంగా కుటుంబ పెద్దలతో మీరు చేసే చర్చలు భవిష్యత్తుకు దారితీసే నిర్ణయాలుగా మారుతాయి. ఈరోజు మౌనం పాటించటం కన్నా సత్యాన్ని శాంతంగా చెప్పడం మీకు అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా జనవరి ఇరవై మంగళవారం ThulaRasi వారికి ఒక కొత్త దశకు ఆరంభం. ఈరోజు తీసుకునే నిర్ణయం తక్షణ ఫలితం ఇవ్వకపోయినా దీర్ఘకాలంలో మీ జీవితాన్ని స్థిరమైన దిశలో నడిపిస్తుంది. అందుకే ఈ రోజును తేలికగా తీసుకోకండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తుకు బీజం లాంటిది. కుటుంబం, ఆర్థిక వ్యవహారాల్లో మార్పులు. ThulaRasi వారికి సంకేతాలు. జనవరి ఇరవై నుంచి ThulaRasi వారి కుటుంబ జీవితం ఒక కొత్త దశలోకి అడుగుపెడుతుంది. ఇప్పటివరకు ఇంట్లో ఉన్న అసంతృప్తి, మౌన విభేదాలు, చెప్పుకోలేని బాధలు క్రమంగా బయటపడే అవకాశం ఉంది. అయితే ఇది గొడవల రూపంలో కాకుండా చర్చల రూపంలో పరిష్కారం దొరికే కాలం. ముఖ్యంగా మీరు చాలా కాలంగా అనుకుంటున్న ఒక కుటుంబ నిర్ణయం ఈ సమయంలో ముందుకు వస్తుంది. అది ఇల్లు, ఆస్తి, పిల్లల భవిష్యత్తు లేదా పెద్దల ఆరోగ్యానికి సంబంధించినదై ఉండవచ్చు. ThulaRasi వారికి ఈ కాలంలో కుటుంబ సభ్యులు మీ మాటకు విలువివ్వడం మొదలుపెడతారు. ఇంతకాలం మీరు చెప్పిన సలహాలను పట్టించుకోని వారు కూడా ఇప్పుడు మీ అభిప్రాయాన్ని అడిగే పరిస్థితి వస్తుంది. ఇది మీలోని సహజమైన సమతుల్యత, న్యాయబద్ధమైన ఆలోచన వల్లే. ఈ సమయంలో మీరు కోపంగా కాకుండా ఓర్పుతో మాట్లాడితే కుటుంబంలో మీ స్థానం మరింత బలపడుతుంది. ముఖ్యంగా తండ్రి లేదా తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తితో సంబంధం మెరుగయ్యే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఆర్థికంగా చూస్తే ఈ కాలంలో ThulaRasi వారికి రెండు ముఖ్యమైన మార్పులు కనిపిస్తాయి. మొదటిది, డబ్బు విషయంలో మీ ఆలోచనా విధానం మారుతుంది. ఇంతకాలం ఖర్చులు ఎక్కువగా చేస్తున్నానా అనే అవగాహన మీలో వస్తుంది. రెండవది, ఆదాయాన్ని పెంచుకోవాలనే ఆలోచన బలపడుతుంది. ఇది కొత్త పని, అదనపు ఆదాయం లేదా పెట్టుబడి రూపంలో రావచ్చు. అయితే తొందరపడి ఎటువంటి ఆర్థిక ఒప్పందాలు చేయకుండా పూర్తిగా ఆలోచించి ముందుకు వెళ్లడం అవసరం.
గతంలో మీరెవరికైనా ఇచ్చిన అప్పు లేదా మీరెవరికైనా ఇవ్వాల్సిన డబ్బు విషయంలో ఈ కాలంలో స్పష్టత వస్తుంది. ఆగిపోయిన డబ్బు రావడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. ఇది వెంటనే చేతికి రాకపోయినా దానికి సంబంధించిన సమాచారం లేదా ఆశ మాత్రం మీకు దక్కుతుంది. ముఖ్యంగా జనవరి ఇరవై ఒకటి బుధవారం నుండి ఈ విషయంలో కదలిక మొదలవుతుంది. ఇది మీ మనసుకు కొంత ఊరట ఇస్తుంది. కుటుంబం మరియు ఆర్థిక వ్యవహారాల్లో ఈ మార్పులు మీపై మానసిక ప్రభావం కూడా చూపుతాయి. మీరు మరింత బాధ్యతాయుతంగా ఆలోచించడం మొదలుపెడతారు. ప్రతి నిర్ణయం తీసుకునే ముందు కుటుంబం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఇది ThulaRasi వారికి సహజమైన లక్షణమే అయినా ఈ సమయంలో అది మరింత బలంగా బయటపడుతుంది. ఈ అవగాహన వల్లే మీరు రాబోయే నెలల్లో కొన్ని తప్పులు చేయకుండా తప్పించుకుంటారు. జనవరి ఇరవై ఒకటి బుధవారం ThulaRasi వారి ఆర్థిక స్థితిలో స్పష్టమైన మలుపు. జనవరి ఇరవై ఒకటి బుధవారం ThulaRasi వారికి ఆర్థికంగా చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు మీ డబ్బు విషయంలో ఉన్న అనిశ్చితి క్రమంగా తొలగిపోతుంది. ఇంతకాలంగా డబ్బు వస్తుందా లేదా, ఈ ఖర్చు అవసరమా కాదా అనే సందేహాలతో మీరు మానసికంగా అలసిపోయారు. కాని ఈ రోజు నుంచి మీ ఆర్థిక ఆలోచనల్లో స్పష్టత మొదలవుతుంది. ఖర్చు చేయాల్సిన చోట ఖర్చు చేయాలి, ఆపాల్సిన చోట ఆపాలి అనే అవగాహన మీలో బలంగా ఏర్పడుతుంది. ఈరోజు ThulaRasi వారికి రెండు ముఖ్య సంకేతాలు కనిపిస్తాయి. ఒకటి, గతంలో మీరు పెట్టిన శ్రమకు సంబంధించి డబ్బు రావడానికి మార్గం తెరుచుకుంటుంది. ఇది జీతం పెరుగుదల, బకాయి రావడం లేదా చిన్న లాభం రూపంలో ఉండవచ్చు. రెండవది, అనవసర ఖర్చులు తగ్గే పరిస్థితి వస్తుంది. మీరు గతంలో చేసిన కొన్ని ఆర్థిక తప్పిదాలు ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ అవగాహనే మీ భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వానికి మూలమవుతుంది. ఉద్యోగంలో ఉన్న ThulaRasi వారికి ఈరోజు డబ్బుకు సంబంధించిన ఒక చర్చ జరుగుతుంది. ఇది నేరుగా జీతం గురించి కాకపోయినా రాబోయే రోజుల్లో ఆర్థికంగా మెరుగుపడే సంకేతాలనిస్తుంది. మీ పని విధానం వల్ల మీపై నమ్మకం పెరుగుతుంది. ఈ నమ్మకం వల్లే మీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయి. ఈరోజు మీరు చూపించే ఓర్పు, నిజాయితీ, క్రమశిక్షణ మీకు పరోక్షంగా లాభం చేకూరుస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి జనవరి ఇరవై ఒకటి ఒక హెచ్చరిక కూడా. లాభం వస్తుందనే ఆశతో తొందరపాటు పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఎవరో చెప్పారని లేదా ఒక్కరోజు లాభం చూసి నిర్ణయం తీసుకుంటే తరువాత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈరోజు వచ్చిన ఆలోచనలను గమనించండి, కానీ అమలు మాత్రం కొద్దిగా ఆలస్యం చేయండి. అలా చేస్తే నష్టం కాకుండా లాభం పొందగలుగుతారు. ఈరోజు కుటుంబంలో కూడా డబ్బు గురించి చర్చలు జరిగే అవకాశం ఉంది. ఇంటి అవసరాలు, పిల్లల చదువు, భవిష్యత్తు ఖర్చులు వంటి విషయాలపై మాట్లాడతారు. ఇక్కడ మీరు సమతుల్యత పాటించాలి. పూర్తిగా ఖర్చులు తగ్గిద్దామని కాదు, అలాగే అవసరం లేని ఖర్చులకు అంగీకరించకూడదు. మీ సమతుల్యమైన ఆలోచన వల్ల కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. జనవరి ఇరవై రెండు గురువారం. ఉద్యోగం, వ్యాపారం, భవిష్యత్తుపై ప్రభావం.
జనవరి ఇరవై రెండు గురువారం తులారాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో పనిచేసే శక్తి బయటకు కనిపించకపోయినా లోపల మాత్రం బలంగా పనిచేస్తుంది. ఇది మీ కృషికి సంబంధించిన రోజు. ఇంతకాలంగా మీరు చేసిన ప్రయత్నాలు, ఓర్పు, సహనం ఇప్పుడు ఫలితాల వైపు అడుగులు వేస్తాయి. ఈ ఫలితాలు వెంటనే కనిపించకపోయినా దాని పునాది మాత్రం ఈ రోజునే పడుతుంది. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈ రోజు ప్రత్యేకంగా గమనించాల్సిన విషయం ఉంది. మీరు చేస్తున్న పని ఎవరో గమనిస్తున్నారు. మీరు అనుకున్నంత గుర్తింపు రాకపోయినా మీ పనిపై ఒక మౌనమైన పరిశీలన జరుగుతోంది. ఇది రాబోయే రోజుల్లో మీకు అనుకూలంగా మారుతుంది. ఈ రోజు మీరు చేసే చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రభావం చూపవచ్చు. అందుకే ప్రతి పని శ్రద్ధగా చేయడం చాలా అవసరం. ఈరోజు మీకు ఒక సీనియర్ వ్యక్తి నుంచి సూచన లేదా సలహా రావచ్చు. అది మీకు నచ్చకపోయినా దానిలో భవిష్యత్తుకు ఉపయోగపడే విషయం ఉంటుంది. తులారాశివారు సాధారణంగా న్యాయబద్ధంగా ఆలోచిస్తారు కాబట్టి ఈ సలహాను మీరు లోతుగా ఆలోచిస్తారు. అదే మీకు ముందడుగు వేయడానికి దోహదపడుతుంది. ఈరోజు మీరు చూపించే వినయం మీకు రాబోయే రోజుల్లో పెద్ద లాభాన్నిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి జనవరి ఇరవై రెండు స్థిరత్వాన్ని సూచించే రోజు. పెద్ద లాభాలు వెంటనే కనిపించకపోయినా నష్టాలు తగ్గే సూచనలు మాత్రం స్పష్టంగా ఉన్నాయి. మీరు గతంలో తీసుకున్న ఒక సరైన నిర్ణయం ఇప్పుడు మీను రక్షిస్తుంది. కొత్త ఒప్పందాలు చేసేటప్పుడు పూర్తిగా పరిశీలించి ముందుకు వెళ్ళాలి. ఈ రోజు పెట్టే పునాది మీదే మీ వ్యాపారం వచ్చే ఆరు నెలలు నిలబడే అవకాశముంది. ఈరోజు గురువారం కావడంతో జ్ఞానం, సలహా, మార్గదర్శనం రూపంలో మీకు సహాయం లభిస్తుంది. మీరు ఏదైనా సమస్యలో ఉంటే ఎవరో ఒకరు సరైన దారి చూపుతారు. ఇది యాదృచ్ఛికంగా జరగదు. మీ అదృష్టం మీకు అనుకూలంగా మారుతోందని ఇది సూచిస్తుంది. ఈరోజు మీరు నేర్చుకునే ఒక విషయం భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడుతుంది. భవిష్యత్తు పరంగా చూస్తే జనవరి ఇరవై రెండు తులారాశివారికి దిశానిర్దేశం చేసే రోజు. మీరు ఎటు వెడుతున్నారో, మీ లక్ష్యం ఏమిటో మీకు కొంత స్పష్టత వస్తుంది. ఇప్పటివరకు అయోమయంలో ఉన్న మీరు ఈ రోజు తర్వాత నెమ్మదిగా కానీ నిశ్చయంగా ముందుకు సాగుతారు. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, కానీ ఈ రోజే ఆ మార్పుకు ఆరంభం. జనవరి ఇరవై మూడు శుక్రవారం తులారాశివారికి శుక్రగ్రహ అనుగ్రహం, అదృష్టం తెరచుకునే రోజు. జనవరి ఇరవై మూడు శుక్రవారం తులారాశివారికి అత్యంత ముఖ్యమైన రోజని చెప్పవచ్చు. తులారాశికి అధిపతి అయిన శుక్రగ్రహం ఈ రోజున బలంగా పనిచేస్తుంది. అందుకే ఈ రోజు మీ జీవితంలో అదృష్టం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ వైపు తిరుగుతుంది. ఇంతకాలంగా మీరు అనుభవించిన నిరాశ, ఆలస్యం, అడ్డంకులు ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. ఒక్కసారిగా గొప్ప ఫలితాలు రాకపోయినా మీ జీవితంలో స్థిరత్వం మొదలయ్యే సూచనలు మాత్రం స్పష్టంగా కనిపిస్తాయి.
ఈరోజు ThulaRasi వారి ఆలోచనలు చాలా సానుకూలంగా మారుతాయి. మీరు మీ మీదే నమ్మకం పెంచుకుంటారు. ఇంతకాలంగా నేను చెయ్యగలనా అనే సందేహం ఇప్పుడు నేను తప్పకుండా చెయ్యగలను అనే విశ్వాసంగా మారుతుంది. ఈ మానసిక మార్పే మీ అదృష్టానికి మూలం. ఎందుకంటే శుక్రగ్రహం కేవలం డబ్బు లేదా సుఖాలను మాత్రమే కాదు, మనసుకు సంబంధించిన బలాన్ని కూడా ఇస్తుంది. ఈరోజు మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఫలితాలను ఇవ్వడం మొదలుపెడతాయి. ఉద్యోగంలో ఉన్న ThulaRasi వారికి ఈరోజు గౌరవం పెరిగే సూచనలు ఉన్నాయి. మీరు మాట్లాడకపోయినా మీ పని మీ గురించి మాట్లాడుతుంది. మీ క్రమశిక్షణ, సమయపాలన, నిజాయితీ ఎవరో ఒకరి దృష్టిలో పడతాయి. అది వెంటనే పదోన్నతిగా మారకపోయినా రాబోయే నెలల్లో మీకు మంచి అవకాశంగా మారుతుంది. ఈరోజు మీరు చేసే చిన్న సహాయం లేదా మంచి పని కూడా భవిష్యత్తులో మీకు తిరిగి వస్తుంది. వ్యాపారంలో ఉన్న ThulaRasi వారికి జనవరి ఇరవై మూడు ఒక నమ్మకాన్నిస్తుంది. ఇంతకాలంగా నష్టాలు లేదా స్థిరత్వం లేకపోవడం వల్ల మీరు నిరుత్సాహానికి గురయ్యుంటారు. కానీ ఈ రోజు తర్వాత మీ వ్యాపారం నెమ్మదిగా గాడిలో పడడం మొదలవుతుంది. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన వస్తువులు, అందం, డిజైన్, కళలకు సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారికి శుక్రగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. ఈ రోజు చేసిన చిన్న పెట్టుబడి కూడా భవిష్యత్తులో మంచి ఫలితాన్నివ్వగలదు. కుటుంబ జీవితంలో ఈరోజు శాంతి నెలకొనే అవకాశముంది. ఇంతకాలంగా ఇంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు, మాటల తగాదాలు తగ్గుతాయి. మీరు చెప్పే మాట కుటుంబ సభ్యుల మనసును తాకుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అవగాహన పెరుగుతుంది. చిన్న విషయాల్లో పెద్ద సమస్యలు చేయకుండా పరస్పరం అర్థం చేసుకునే దశ మొదలవుతుంది. ఇది ThulaRasi వారికి మానసికంగా చాలా ఉపశమనమిస్తుంది. ఈరోజు ఆధ్యాత్మికంగా కూడా చాలా మంచి రోజు. మీరు మనస్ఫూర్తిగా చేసిన చిన్న ప్రార్థన కూడా మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. శుక్రవారం కావడంతో లక్ష్మీదేవి అనుగ్రహం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు ధనం గురించి మాత్రమే కాదు, మనశ్శాంతి గురించి కూడా ఆలోచిస్తారు. ఆ సమతుల్యతే ThulaRasi వారికి నిజమైన అదృష్టం. ఆరోగ్యం, మానసిక స్థితి. ThulaRasi వారు తప్పక గమనించాల్సిన అంశాలు. ఈ నాలుగు రోజుల కాలంలో ThulaRasi వారు ఆరోగ్యం, ముఖ్యంగా మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. శారీరకంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక ఒత్తిడి మాత్రం కొంత పెరిగే అవకాశం ఉంది. మీరు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించడం, ప్రతి విషయాన్ని సమతుల్యం చేయాలనే ప్రయత్నంలో మీ అవసరాలను పక్కన పెట్టడం వల్ల అలసట ఏర్పడుతుంది. ఇది ThulaRasi వారి సహజ లక్షణమైనా ఈ సమయంలో అది కొంత భారంగా మారుతుంది.
నిద్ర విషయంలో జాగ్రత్త అవసరం. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం, ఉదయం ఆలస్యంగా లేవడం వల్ల శరీరంలో శక్తి తగ్గుతుంది. దీని ప్రభావం మీ ఆలోచనలపై కూడా పడుతుంది. ఈ కాలంలో తగినంత నిద్ర లేకపోతే చిన్న విషయాలకే చిరాకు వచ్చే అవకాశం ఉంది. అందుకే రోజువారీ అలవాట్లలో చిన్న మార్పులు చేసుకోవడం చాలా ముఖ్యం. సమయానికి భోజనం, నీరు ఎక్కువగా తాగడం, కొద్దిగా విశ్రాంతి తీసుకోవడం మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తులారాశివారికి ఈ సమయంలో జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. ఇది ఎక్కువగా ఆందోళన వల్లే జరుగుతుంది. ఆహారంపై నియంత్రణ లేకపోతే సమస్య మరింత పెరుగుతుంది. ముఖ్యంగా బయట ఆహారం, మసాలా పదార్థాలు తగ్గించడం మంచిది. మీరు శరీరానికి ఏమి ఇస్తున్నారో అదే మీ మనసుపై ప్రభావం చూపుతుంది అనే విషయం ఈ కాలంలో మీరు బాగా అర్థం చేసుకుంటారు. మానసికంగా చూస్తే ఈ కాలం మీకు ఒక పాఠం నేర్పిస్తుంది. ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టడం మీ బాధ్యత కాదు అనే నిజం మీకు అర్థమవుతుంది. ఇప్పటివరకు మీరు ఇతరుల కోసం ఎక్కువగా త్యాగం చేసి ఉంటే ఇప్పుడు కొంచెం మీకోసం ఆలోచించడం మొదలుపెడతారు. ఇది స్వార్థం కాదు, అవసరం. ఈ అవగాహన వల్ల మీ మనసు నెమ్మదిగా ప్రశాంతత వైపు సాగుతుంది. ధ్యానం, ప్రార్థన లేదా నిశ్శబ్దంగా కూర్చోవడం ఈ కాలంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకు కొన్ని నిమిషాలైనా మీతో మీరు మాట్లాడుకునే సమయం తీసుకుంటే మీ ఆలోచనలు సర్దుబాటవుతాయి. తులారాశివారు సాధారణంగా అందం, సంగీతం, కళల వైపు ఆకర్షితులవుతారు. ఈ సమయంలో అలాంటి విషయాల్లో నిమగ్నమవడం మీకు మానసికంగా ఉపశమనమిస్తుంది. ప్రేమ, దాంపత్య జీవితం. తులారాశివారికి పరీక్షలు, పరిష్కారాలు, కొత్త అవగాహన. ఈ నాలుగు రోజుల కాలంలో తులారాశివారి ప్రేమ జీవితం మరియు దాంపత్య జీవితం చాలా సున్నితంగా మారుతుంది. సాధారణంగా తులారాశివారు సంబంధాల్లో సమతుల్యత కోరుకుంటారు. ఎదుటివారి భావాలను గౌరవిస్తారు. అవసరమైతే తమ కోరికలను కూడా వెనక్కి పెట్టే స్వభావం ఉంటుంది. కానీ ఈ కాలంలో మీరు ఇంతకాలంగా లోపల దాచుకున్న భావాలు పైకి రావడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా కాదు, నెమ్మదిగా కాని స్పష్టంగా బయటపడుతుంది. వివాహితులైన తులారాశివారికి ఈ నాలుగు రోజులు ఒక పరీక్షలాంటివి. చిన్న విషయాలు పెద్దగా అనిపించే అవకాశముంది. మాటలు జాగ్రత్తగా లేకపోతే చిన్న అపార్థం కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. ముఖ్యంగా జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చెప్పే ఒక్క మాట కూడా ఎదుటి వ్యక్తి మనసును గాయపరచవచ్చు. అందుకే ఈ రోజుల్లో మౌనం పాటించడం, వినడం ఎక్కువగా చేయడం చాలా అవసరం. అయితే ఇదే కాలం ఒక గొప్ప అవకాశాన్ని కూడా ఇస్తుంది. ఇంతకాలంగా భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు, చెప్పుకోలేని బాధలు ఇప్పుడు బయటకు వచ్చే అవకాశముంది. అవి గొడవల రూపంలో కాకుండా ఓపికతో మాట్లాడితే పరిష్కారమయ్యే పరిస్థితి ఉంది. మీరు నిజంగా సంబంధాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే ఈ నాలుగు రోజులు చాలా కీలకం. ఈ సమయంలో చూపించే సహనం రాబోయే మరిన్ని నెలల దాంపత్య జీవితానికి పునాది అవుతుంది.
అవివాహితులైన తులారాశివారికి ఈ కాలం చాలా ముఖ్యమైనది. ఒక కొత్త పరిచయం లేదా ఇప్పటికే ఉన్న పరిచయం మరో స్థాయికి వెళ్లే అవకాశం ఉంది. అయితే ఇది వెంటనే ప్రేమగా మారకపోయినా మీ మనసును బాగా ప్రభావితం చేస్తుంది. మీరొక వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలుపెడతారు. ఈ వ్యక్తి రాబోయే ఆరు నెలల్లో మీ జీవితంలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. కానీ ఈ సమయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ముందుగా వ్యక్తిని అర్థం చేసుకోవడం అవసరం. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ కాలం నిజాయితీని పరీక్షిస్తుంది. మీరు నిజంగా ప్రేమిస్తున్నారా లేక అలవాటుగా ఆ సంబంధంలో ఉన్నారా అనే ప్రశ్న మీ ముందుకు వస్తుంది. ఇది బాధ కలిగించినా భవిష్యత్తుకు చాలా అవసరమైన ఆలోచన. ఈ అవగాహన వల్ల మీరు తప్పుదారిలో కొనసాగకుండా ఆగగలుగుతారు లేదా మరింత బలంగా ముందుకు సాగగలుగుతారు. మిత్రులు, సమాజం, పేరు ప్రతిష్ఠ. తులారాశివారి జీవితంలో మార్పు దశ. ఈ నాలుగు రోజుల కాలంలో తులారాశివారి సామాజిక జీవితం కూడా ఒక కీలక మలుపు తిరుగుతుంది. మీరు ఎవరితో తిరుగుతున్నారు, ఎవరి మాట వింటున్నారు, ఎవరి ప్రభావంలో ఉన్నారు అనే విషయాలు ఈ సమయంలో చాలా స్పష్టంగా బయటపడతాయి. ఇంతకాలంగా మీతో ఉన్న కొందరి వ్యక్తులు మీకు నిజంగా మేలు చేస్తున్నారా లేదా అన్నది మీకర్థమవుతుంది. ఇది కొంత బాధ కలిగించినా భవిష్యత్తుకు చాలా అవసరమైన అవగాహన. తులారాశివారు సాధారణంగా అందరితో కలిసిపోతారు. ఎవరికీ శత్రుత్వం పెంచుకోరు. కాని ఈ కాలంలో మీరొక నిర్ణయం తీసుకుంటారు. ప్రతి ఒక్కరితో ఒకేలా ఉండటం అవసరం లేదని, మీ శ్రేయస్సును కోరుకునే వారిని మాత్రమే దగ్గరగా ఉంచుకోవాలని నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం వల్ల కొంతమంది దూరం కావచ్చు, కానీ మీ మనశ్శాంతి పెరుగుతుంది. ఈ కాలంలో మీ పేరు ప్రతిష్టకు సంబంధించిన విషయాలు కూడా ముందుకొస్తాయి. మీరు ఇంతకాలంగా చేసిన మంచి పనులకు గుర్తింపు రావచ్చు. అయితే అదే సమయంలో మీ గురించి తప్పుగా మాట్లాడేవారు కూడా కనిపించవచ్చు. ఇక్కడ మీరు ఎలా స్పందిస్తారన్నదే చాలా ముఖ్యం. ప్రతి మాటకు ప్రతిస్పందించకుండా మీ పనితోనే సమాధానమివ్వడం తులారాశివారికి అనుకూలంగా ఉంటుంది. ఈ ఓర్పే చివరికి మీ గౌరవాన్ని పెంచుతుంది. మిత్రుల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఇంతకాలంగా మీ సమస్యలను మీరు అందరితో పంచుకుంటూ వచ్చి ఉంటే ఇప్పుడు కొంత నియంత్రణ అవసరం. ప్రతి వ్యక్తి మీ మంచిని కోరుకునేవాడు కాడు అనే నిజం ఈ కాలంలో మీకర్థమవుతుంది. అందుకే మీ వ్యక్తిగత విషయాలను కొద్దిమందికే పరిమితం చేయడం మంచిది. ఇది భవిష్యత్తులో మీను అనవసర సమస్యల నుంచి కాపాడుతుంది. సమాజంలో మీ పాత్ర కూడా మారుతుంది. మీరొక విషయం మీద స్పష్టంగా నిలబడే పరిస్థితి వస్తుంది. ఇది కొందరికి నచ్చకపోయినా చివరికి మీకు గౌరవాన్ని తెస్తుంది. తులారాశివారు న్యాయం, సమతుల్యత కోసం నిలబడతారు. ఈ కాలంలో మీరు అలా నిలబడితే అది మీ జీవితంలో ఒక మైలురాయిగా మారుతుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం తులారాశివారికి అదృష్టం కార్యరూపం దాల్చే రోజు.
జనవరి ఇరవై మూడు శుక్రవారం తులారాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజుగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక సాధారణ శుక్రవారం కాదు. మీ అదృష్టం నెమ్మదిగా కానీ స్పష్టంగా మీకు అనుకూలంగా మారుతున్న రోజు. ఇంతకాలంగా మీరు ఎదుర్కొన్న ఆలస్యం, నిరాశ, అనిశ్చితి ఇప్పుడు తగ్గుముఖం పడుతుంది. మీరు అనుకున్న పనులు వెంటనే పూర్తి కాకపోయినా అవి సరిగ్గా ముందుకు కదులుతున్నాయనే సంకేతాలు ఈ రోజు మీకు కనిపిస్తాయి. ఈ రోజు తులారాశివారికి ధనం, గౌరవం, సౌఖ్యం అనే మూడు అంశాలు ఒకే దారిలో కదులుతాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే సంఘటనలు మీ మనసులో ఆశను పెంచుతాయి. ఒక చిన్న శుభవార్త, ఒక మంచి మాట లేదా ఒక అవకాశం మీ రోజును పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇది పెద్ద విషయం కాకపోయినా మీలో నమ్మకాన్ని తిరిగి తీసుకొస్తుంది. అదే నిజమైన అదృష్టం. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈరోజు గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీరు చేసిన పని గురించి ఎవరో ప్రశంసించడం లేదా మీ పనిని ఇతరులకు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. ఇది వెంటనే పదోన్నతిగా మారకపోయినా మీపై ఉన్న అభిప్రాయం మారుతుంది. ఈ మారిన అభిప్రాయమే భవిష్యత్తులో మీకు అవకాశాలు తెస్తుంది. ఈ రోజు మీరు చూపించే క్రమశిక్షణ, సమయపాలన మీకు పరోక్షంగా లాభమిస్తాయి. వ్యాపారంలో ఉన్న తులారాశివారికి ఈరోజు ఒక స్పష్టమైన సంకేతం వస్తుంది. ఇంతకాలంగా నడుస్తున్న ఒక సమస్యకు పరిష్కారం దొరకడం మొదలవుతుంది. మీరు అనుకున్న దారిలో కాకపోయినా మరో మార్గం ద్వారా లాభం పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా రాబోయే మూడు నెలల వ్యాపార పరిస్థితిని ప్రభావితం చేయగలదు. అందుకే ఈ రోజున తొందరపాటు కాకుండా స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్లడం చాలా అవసరం. కుటుంబపరంగా ఈ రోజు ప్రశాంతతను ఇస్తుంది. ఇంట్లో ఒక మంచి వార్త వినే అవకాశం ఉంది. అది పెద్ద విషయం కాకపోయినా కుటుంబ సభ్యుల మధ్య ఆనందాన్ని పెంచుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న అపార్థాలు ఈ రోజు తగ్గే అవకాశం ఉంది. మీరు చెప్పే మాటల్లో మృదుత్వం ఉంటే ఇంట్లో వాతావరణం పూర్తిగా మారుతుంది. ఈ మార్పు మీకు మానసికంగా చాలా ఊరటనిస్తుంది. ఈ రోజు తులారాశివారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అదృష్టం ఒక్కసారిగా వచ్చేది కాదు. అది మనం చేసే ప్రయత్నాలకు అనుకూలంగా మారినప్పుడు కనిపిస్తుంది. ఈ అవగాహనతో మీరు ముందుకు సాగితే రాబోయే రోజుల్లో మీ జీవితంలో స్థిరమైన మార్పులు కనిపిస్తాయి. జనవరి ఇరవై మూడు శుక్రవారం ఆ మార్పులకు ఆరంభంగా నిలుస్తుంది. తులారాశివారు తప్పనిసరిగా పాటించాల్సిన పరిహారాలు, జాగ్రత్తలు, భవిష్యత్తుకు దారిచూపే సూచనలు. ఈ నాలుగు రోజుల కాలంలో తులారాశివారు కొన్ని చిన్న జాగ్రత్తలు పాటిస్తే పెద్ద సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. అదే సమయంలో కొన్ని పరిహారాలు చేస్తే మీ జీవితంలో సానుకూల మార్పులు వేగంగా కనిపిస్తాయి. ఇవి కష్టమైనవి కావు, కానీ నమ్మకంతో చేయాల్సినవి. ఎందుకంటే తులారాశివారికి నమ్మకం, మనస్ఫూర్తి చాలా ముఖ్యమైనవి. మొదటగా మాటల విషయంలో జాగ్రత్త అవసరం. ఈ కాలంలో మీరు అనుకోకుండా చెప్పే మాట కూడా ఎదుటి వ్యక్తిని బాధపెట్టే అవకాశముంది. అందుకే మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓర్పు అవసరం. మౌనం పాటించడం కొన్నిసార్లు గొప్ప పరిష్కారంగా మారుతుంది. ఇది మీ సంబంధాలను కాపాడుతుంది.
రెండవది, ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎవరో చెప్పారని లేదా ఒక్కసారిగా లాభం వస్తుందనే ఆశతో పెట్టుబడులు పెట్టడం ఈ కాలంలో మంచిది కాదు. మీకు పూర్తిగా అర్థం కాని విషయాల్లో అడుగులు వెయ్యకపోవడం చాలా అవసరం. ఈ జాగ్రత్త వల్లే మీరు రాబోయే నెలల్లో నష్టాల నుంచి తప్పించుకుంటారు. మూడవది, శుక్రవారం నాడు కొద్దిగా ఆధ్యాత్మికంగా ఆలోచించడం మీకు చాలా మంచిది. అది పెద్ద పూజలు కావాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా చేసే ఒక చిన్న ప్రార్థన లేదా కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవడం కూడా మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ఈ ప్రశాంతతే మీకు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకండి. శరీరమిచ్చే చిన్న సంకేతాలను కూడా గమనించాలి. అలసట, నిద్రలేమి, చిరాకు వంటి లక్షణాలను తేలికగా తీసుకోకండి. ఇవి మీ శరీరం విశ్రాంతి కోరుతోందనే సూచనలు. ఈ కాలంలో మీ మీద మీరు కొంచెం దృష్టి పెట్టడం చాలా అవసరం. తులారాశివారికి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే: ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టాలనే ప్రయత్నంలో మీ సంతోషాన్ని త్యాగం చేయకండి. మీ అవసరాలు, మీ భావాలు కూడా ముఖ్యమే. ఈ అవగాహనతో మీరు ముందుకు సాగితే మీ జీవితంలో సమతుల్యత ఏర్పడుతుంది. అదే తులారాశివారికి నిజమైన విజయం. జనవరి ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మార్పుకు నాంది పలికే రోజులు. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం మీ భవిష్యత్తుకు బీజంగా మారుతుంది. ఈ రాశిఫలాలను విన్న తర్వాత మీ మనసులో కొంత స్పష్టత, కొంత ధైర్యం మరియు ఒక కొత్త ఆశ పుట్టి ఉంటే అదే ఈ వీడియో యొక్క అసలైన ఉద్దేశ్యం. దైవశక్తి ఎప్పుడూ మనతోనే ఉంటుంది. కానీ మనం ఆ శక్తిని గుర్తించే సమయమే మన జీవితాన్ని మార్చుకుంటుంది. ఈ రోజుల్లో ఓర్పు, శాంతి, నమ్మకం ఈ మూడూ మీకు అత్యంత అవసరం. తొందరపాటు వద్దు, నిరాశ వద్దు. మీ సమయం దగ్గర్లోనే ఉంది. మీ కష్టం వృధా కాలేదు అనే సంకేతాలు ఇప్పుడిప్పుడే కనిపించడం మొదలవుతుంది. ఈ రాశి ఫలాలు మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, మిత్రులతో షేర్ చేయండి మరియు Brahmasuthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి పేరు కమెంట్ చేస్తే మీకోసం ప్రత్యేక దైవ ఆశీర్వాదంతో మళ్లీ కలుద్దాం. గాయత్రీమాత అనుగ్రహంతో మీ జీవితంలో జ్ఞానం, శాంతి, సమృద్ధి ఎల్లప్పుడూ నిలవాలని కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియోను ముగిస్తున్నాం.